సుప్రీంకోర్టు చంద్రబాబును ప్రాథమికంగా దోషిగానే తేల్చిందన్నారు మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి. కొంతమంది చంద్రబాబుకు భారీ ఊరటని ప్రచారం చేసుకుంటున్నారని ఆరోపించారు. కోర్టు దోషని చెప్పినా తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. 17A కింద అనుమతి తీసుకుని ఉంటే బావుండేదని మాత్రమే ఒక జడ్జి అభిప్రాయపడ్డారని గుర్తు చేశారు.
దోషి నువ్వు అని చెప్పి ఒక పక్క సుప్రీంకోర్టు చెప్తుంటే చంద్రబాబుకు భారీ ఊరట అని చెప్పి భిన్నమైనటువంటి అభిప్రాయాలు వెలువడ్డాయని చెప్పి భిన్నమైనటువంటి అభిప్రాయాలు వెలువడ్డమైంది. భిన్నమైనటువంటి అభిప్రాయాలు నీ కేసు విషయంలో, నువ్వు తప్పు చేసినటువంటి విషయంలో, నిన్ను అరెస్ట్ చేసినటువంటి నేను జైలుకి పంపించినటువంటి విషయంలో ఎవరైనా తప్పు చేశారని మాట మాట్లాడితే సక్రమంగా జరిగాయంటున్నారు. 17A ప్రకారం ఒక ఆయన గవర్నర్ పర్మిషన్ తీసుకుంటే బాగుంటుంది, ఇప్పుడైనా తీసుకున్నారు, ఒకరు తీసుకోకుండానే చంద్రబాబు నాయుడు మీద కేసు బుక్ చేయొచ్చు అని చెప్పి అన్నారు. కాబట్టి భిన్నమైనటువంటి ఉన్నా కాబట్టి అది సీజేకి, supreme court chief justice of ఇండియాకి దాన్ని ఈరోజు వాళ్ళందరూ కూడా పంపించడం జరిగింది అని ఆయన ఆశిస్తున్నా, అభిప్రాయపడుతున్నా. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు దోషే. చంద్రబాబు నాయుడికి యావజ్జీవ కారాగార శిక్ష ఖరారవుతుందనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. చంద్రబాబు నాయుడు కేసుల నుంచి తప్పించుకోలేడు. చంద్రబాబు నాయుడు.